తిరుమల లడ్డు వ్యవహారంలో సిబిఐ ఛార్జ్షీట్లు పామాయిల్ తప్ప జంతువుల కొవ్వు కలపలేదని స్పష్టంగా పేర్కొన్నప్పటికీ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నిస్సిగ్గుగా అబద్ధాలు చెబుతూనే ఉన్నారని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి నందమూరి లక్ష్మీ పార్వతి తీవ్రంగా విమర్శించారు. ఈ వ్యవహారంలో నిజాలు బయటపడిన చంద్రబాబు తన వైఖరిని మార్చుకోకపోవడం పట్ల ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారని ఆమె అన్నారు. చంద్రబాబు తీరుపై సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయని పేర్కొన్నారు. గతంలో తిరుమల లడ్డు తయారీలో ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అబద్ధమని, ఇప్పుడు సిబిఐ ఛార్జ్షీట్ ద్వారానే అది నిర్ధారణ అయిందని లక్ష్మీ పార్వతి స్పష్టం చేశారు. అయినా సరే తన రాజకీయ లాభం కోసం చంద్రబాబు అదే అబద్ధాన్ని పదే పదే ప్రచారము చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు చెప్పిన అబద్ధాలకు పచ్చ మీడియా వంతపాడుతూ విస్తృత ప్రచారము చేయడం మరింత దుర్మార్గమని ఆమె విమర్శించారు. తిరుమల లడ్డు వంటి పవిత్రమైన అంశాన్ని రాజకీయాలకు వాడుకోవడం చంద్రబాబు నైజానికి నిదర్శనమని లక్ష్మీ పార్వతి వ్యాఖ్యానించారు. ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం ఆరోపణలతో జగన్ ప్రభుత్వం ప్రతిష్టతను దెబ్బతీయాలన్నదే చంద్రబాబు లక్ష్యమని ఆమె ఆరోపించారు. ఎన్నో మంచి పనులు చేసి సంక్షేమ పాలనతో ప్రజల హృదయాలను గెలుచుకున్న జగన్మోహన్ రెడ్డిని ఆయన ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికి ఇలాంటి తప్పుడు ప్రచారాలకు తెరలేపారని ఆమె అన్నారు. సిట్ ఛార్జ్షీట్ వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు తన మాటలను వెనక్కి తీసుకోకపోవడం ఆయన రాజకీయ దిగజారుడుతనానికి నిదర్శనమని లక్ష్మీ పార్వతి పేర్కొన్నారు. నిజాలు బయటపడిన తర్వాత ఆయన క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని, కానీ చంద్రబాబు మాత్రం మొండిగా తన అబద్ధాలను కొనసాగిస్తున్నారని విమర్శించారు. ఈ వ్యవహారంలో ప్రజలు అన్ని గమనిస్తున్నారని, అబద్ధాల రాజకీయాలకు తగిన సమయంలో తగిన గుణపాఠం తప్పదని ఆమె హెచ్చరించారు.
ఇప్పుడు ఓ పక్క సిబిఐ రిపోర్ట్ వచ్చింది, చెప్పింది అందులో ఏమీ లేదు, కలవలేదు, ఇది పామాయిల్ లాంటివి గల. అది ఇప్పుడేంటి, ఎప్పుడో మీ ఈవోనే చెప్పాడుగా, ఆ రోజే చెప్పాడుగా పామాయిల్ తప్ప ఏం కలవలేదు, జంతువులు కొవ్వు కలవలేదని. మళ్ళీ ఆయన చేత బలవంతంగా ప్రెస్ మీట్ పెట్టించి 3 నెలల తర్వాత అందులో ఇంకేదో కలిసిందని అర్థం వచ్చేట్టుగా చేసి, నీ హయాంలో నువ్వు పర్మిషన్ ఇచ్చిన బోలేబాబు ద్వారా సప్లై అయినటువంటి నెయ్యి నీ హయాంలో వచ్చిందే, టెస్టుకు పంపించారు, 2 సార్లు టెస్టుకు పంపించిన జంతువులు కొవ్వు కలవలేదని ఆ రోజే చెప్పారు సిబిఐ. మరి ఎవరి మీద అయితే మీరు ఆరోపణలు చేశారో కరుణాకర్ రెడ్డి గారి మీద, అదేవిధంగా సుబ్బారెడ్డి గారి మీద, ఇది మరి సుబ్బారెడ్డి గారు కోర్టుకు వెళ్ళారుగా, సుప్రీంకోర్టుకి. ఆయన తప్పు చేసి ఉంటే కోర్టుకి వెళ్తారా? నువ్వెందుకు వెళ్ళలేదు? ఎప్పుడు ఇన్ని తప్పులు చేశావు, ఇన్ని పాపాలు చేశావు, ఆఖరి స్కిల్ స్కామ్ లాంటి భయంకరమైనటువంటి ఒక దోపిడీకి నువ్వు దొంగలాగా ఉన్నావు. అట్లాంటి వాడివి కూడా కేసులు దొంగదారిని కొట్టేయించుకుంటే సిగ్గులేదా నీకు అసలు? ఏమాత్రం కూడా సిగ్గులేదా నీకు? దొంగదారిని కేసులు కొట్టేయించుకుంటున్నటువంటి నీది ఒక బ్రతికేనా? ఛీ!
ఇట్లాంటి బ్రతుకు బ్రతుకుతూ ఎదవ బ్రతుకు ఎందుకయ్యా? బతికిన 4 రోజులు కూడా ఒక మహారాజులాగా, ఎన్టీఆర్ లాగా, లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా బతకాలన్నారు. కానీ నీ బతుకు ఒక బతుకేనా? ప్రజలు ఒక్కసారి చూడు, బయట ఎంత చేదరించుకుంటున్నారో, నువ్వేంటో నీ కొడుకేంటో బయటికెళ్ళు ఒక్కసారి చూడు. నీ ఇంటెలిజెన్స్ ఇప్పుడే నీకు చెప్పు ఉంటుంది. దానికి తోడు నీ అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు. అదేవిధంగా ప్రతిదీ కూడా నీ ఖాతాలో వేసుకోవడం, ఎవరో చేసినటువంటిది. మరి ఎవరో కట్టిన వంతెనలు నీయే అంటావు, ఎవరో కట్టిన హాస్పిటల్స్ నీయే అంటావు, ఎవరో చేసినటువంటి ఇట్లాంటి వెదవబాటి మా అబద్ధాలకు మాత్రం నువ్వు కేర్ ఆఫ్ అడ్రస్గా మిగిలావు. ఈరోజు దీని మీద మొత్తం అట్టుడికినట్టు ఉడుకుతా ఉంది సోషల్ మీడియా అంతా కూడా. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎక్కడ జంతువులు కొవ్వు కలిసింది చంద్రబాబు? నీకు నిజంగా దమ్ము, ధైర్యము, సిగ్గు, మానం, అభిమానం ఏదైనా ఉంటే రా, వచ్చి రోడ్డు మీద నిలబడి. మొన్న మాట్లాడావుగా, ఆ రోజు అందరి ముందు మాట్లాడావు కదా, జంతువులు కొవ్వు కలిసి నిస్సిగ్గుగా, ఓ దాంట్లో పంది కొవ్వు కలిసిందన్నావు, యానిమల్ కొవ్వు కలిసిందన్నావు. ఈరోజు మాట్లాడు వచ్చి, ఏమాత్రం పౌరుషం ఉంటే రా, నువ్వు బయటికి రా, వచ్చి మాట్లాడు, ఒక్కసారి మాట్లాడు. నువ్వు ఏ కొవ్వు కలవలేదని రిపోర్ట్ నీ సిట్టేగా ఉంది అందులో కూడా, ఒక్కసారి చెప్పు మరి. నేను నిజంగా పొరపాటు పడ్డాను ఆ రోజు, తప్పయింది, భగవంతుడి ప్రసాదాన్ని కూడా నా రాజకీయం కోసం, జగన్ ఏదో బ్లేమ్ చేయడం కోసం నేను ఈ విధంగా మాట్లాడాను, ఒక్క మాట నీ నోటి నుంచి వస్తుందా? మనిషి అవుతావా నువ్వు? అప్పుడు నిజంగా మనిషి అవుతావో, నిజంగా నువ్వు ఆడిన అబద్ధాన్ని ఒప్పుకుంటే. కానీ నువ్వు మనిషి అయితేవే కదా, మనిషివే కాదు. అందుకే జంతువుల పేర్లన్నీ కూడా నీ నోటి వెంట వస్తూ ఉంటాయి. అంటే ఆ జంతు ప్రవృత్తి, ఆ పశు ప్రవృత్తి, ఆ హీన ప్రవృత్తి అంతా కూడా నీ పుట్టుకతోనే వచ్చింది కనుకనే నువ్వు ఇంత హీనంగా మాట్లాడుతున్నావు, అబద్ధాలు సృష్టిస్తూ ఉన్నావు. అడుగడుగున గుళ్ళన్నీ నువ్వే కూలగొట్టిస్తావు నీ వాళ్ళ చేత, మళ్ళీ జగన్ మీద మా పెడతావు. మతాన్ని అడ్డం పెట్టుకొని, కులాన్ని అడ్డం పెట్టుకొని ఈ ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని చీల్చి చెండాడాలనే నీ దుర్మార్గమైన కుట్ర ఉంది. ఇంతవరకు ఏ శాడిస్టు కూడా రాజకీయ చరిత్రలో ఇలా చేయలేదు చంద్రబాబు. అది నువ్వు ఒక్కడవే చేయగలిగావు, ఎందుకంటే నువ్వు ఒక అసమర్థుడివి గనుక. నిన్నెవరూ ప్రజలు ఎప్పుడూ ఎన్నుకోలేదు, ఎప్పుడు ఎవరో ఒకళ్ళ కాళ్ళు పట్టుకొని వాళ్ళని వీళ్ళని బతిమలాడుకొని వచ్చి నువ్వు ఎప్పుడు గెలుస్తున్నావు కానీ నీ గెలుపు అనేది ఏనాడూ లేదు. ఇది వాస్తవమైన విషయం. అందుకనే నీ విషయం తెలిసే ఈ అబద్ధాలతో ప్రతిపక్ష నేతలందరినీ అక్కడేమో ఓటుకు నోటు కేసులో దొంగలాగా దొరికిపోయి అర్ధరాత్రి హైదరాబాద్ వదిలి పారిపోయి వచ్చావు ఆంధ్రప్రదేశ్కి. ఇక్కడ ఎంత అల్లాడు, ఎటువంటి పరిస్థితుల్లో 10 ఏళ్ళు మనకు హక్కు ఉంటే దాన్ని కూడా నువ్వు వదిలేసి వచ్చి, అంటే నీ నీచమైన కార్యానికి అక్కడ కూడా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి నువ్వు చేసిన భయంకరమైన కుట్ర కదా. ఆ కుట్రలో దొరికిపోయి దొంగలాగా ఏమన్నా సిగ్గుందా చంద్రబాబు? ఇన్ని పాపాలు చేస్తున్నావు, దొరికిపోతున్నావు, దొరికిపోయినా కూడా ఇంకా నవ్వుకుంటా సిగ్గు లేకుండా ఎట్లా తిరుగుతావు నువ్వు? మళ్ళీ అబద్ధాలు చెప్పుకుంటా తిరుగుతావు, ఎన్ని అబద్ధాలని ప్రచారం చేస్తావు? ఈరోజు ఈ రిపోర్టుకు నువ్వేం సమాధానం చెప్తావు? సెప్టెంబరు 18వ తారీఖున నువ్వు ఓపెన్గానే చెప్పావు, జంతువుల కొవ్వు, ఆ కొవ్వు ఈ కొవ్వు కలిసింది, ఇది అసలు క్షమించరాని విషయం, దేవుడికి అపచారం చేసింది ఆ ప్రభుత్వం అంటూ జగన్ గారి ప్రభుత్వం మీద ఇన్ని నిందలు మోపావు. తర్వాత ఓపెన్గా నీ పచ్చబాక ఏదైతే నీ పచ్చ మంద, అది నిజం చెప్పాలంటే దానికి కూడా విలువలు లేవు. ఏ విధమైన సిగ్గు లేనటువంటి మీడియా ఒకటి ఉందే, ఆ వ్యవస్థ అంత దరిద్రపు వ్యవస్థ, వ్యవస్థను సర్వనాశనం చేయటానికి నువ్వేలా కంకణం కట్టుకున్నావో నీ పచ్చ మంద కూడా, నీ పచ్చ మీడియా మంద కూడా అలాగే కంకణం కట్టుకున్నారు. అందరూ కలిసి ఈ వ్యవస్థను నాశనం చేయటానికి వచ్చారా మీరు? ఈ అబద్ధాలను ప్రచారం చేసి మంది మరి ఈ విధంగా తప్పును ఒప్పుగాను, ఒప్పును తప్పుగాను, మంచి చేసిన వాళ్ళేనేమో పనికి మాలిన వాళ్ళు, తప్పు చేసిన వాళ్ళుగా చూపించడానికి వచ్చారా మీరు? కానీ చేస్తున్న తప్పులన్నీ మీయే కదా. ఈరోజు రాష్ట్రాన్ని లూటీ చేస్తున్నారు, ఎక్కడికక్కడ దోపిడీ చేస్తూ ఉన్నారు. ఈ దోపిడీ చేసి తీసుకెళ్ళి విదేశాల్లో దాచుకుంటున్నారు. జనం అంతా గమనిస్తానే ఉన్నారు. నీ అబ్బా కొడుకులు ఇద్దరు కూడా సూట్ కేసులు పట్టుకొని స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి విదేశాల్లో డబ్బులు దాచుకోవటం, ఇదంతా ఇంత దరిద్ర బతుకం ఇది. అంటే ఏం తక్కువైపోయిందని అంత దరిద్రులా మీరు? తినటానికి తిండి కూడా లేదా మీకు? హెరిటేజ్ పాలు అమ్ముకుంటే దాని నుంచి ఏమి డబ్బులు రావట్లేదా? ఈ ప్రజల డబ్బే కావాల్సి వచ్చిందా? ఈ రాష్ట్రాన్ని లూటీ చేయాల్సి వచ్చిందా? దానికోసం మంచి చేసినటువంటి జగన్ గారి ప్రభుత్వాన్ని ఈ విధంగా బదనాం చేయాలా? చేయటం కోసం ఇలాంటి అబద్ధాలన్నీ నువ్వు సృష్టిస్తా పోతానే ఉంటావా? ఎన్నాళ్ళే సృష్టిస్తావు? ఎన్నాళ్ళు నీ బతుకు చెప్పు? ఎన్నాళ్ళు బ్రతకాలని ఇంకా కూడా వందేళ్ళు అయినా బ్రతకవు కదా. అదేవిధంగా వచ్చే గవర్నమెంట్ నీ చచ్చినా రాదు. అప్పుడు ఏంటి నీ బతుకు? నీ పాపాలన్నీ, నువ్వు చేసిన నేరాలన్నీ, నువ్వు చేసిన అవినీతి పనులన్నీ మొత్తం కూడా యమధర్మరాజు దగ్గర చిట్టాలాగా ఇక్కడ ఉండవా? రాష్ట్రంలో ఉండవా? వచ్చే ప్రభుత్వం దాన్ని పరిశీలించి నీకు తగిన శిక్ష విధించదా?